నీ గత తప్పులు క్షమించలేనంత పెద్దవని నీకు ఎప్పుడైనా అనిపించిందా? లేదా దేవుడు నిన్ను ఉపయోగించుకోలేనంత దూరం వెళ్ళావా? కోపం, గర్వం, ద్వేషంతో నిన్న సౌలును కలవండి. తాను సరైన పని చేస్తున్నానని అనుకుంటూ యేసును అనుసరించే వ్యక్తులను అతను వేటాడుతున్నాడు. కానీ దేవునికి వేరే ప్రణాళిక ఉంది. అది సౌలు జీవితాన్ని మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది జీవితాలను కూడా మారుస్తుంది. దేవుడు ఒక హింసకుడిని తీసుకొని చరిత్రలో గొప్ప అపొస్తలులలో ఒకరైన పౌలుగా ఎలా మార్చాడో చెప్పే కథ ఇది. క్షమాపణ, ధైర్యం మరియు దేవునిచే పూర్తిగా మార్చబడిన జీవితం యొక్క కథ ఇది. రండి, ఇప్పుడు మన కథను ప్రారంభిద్దాం.
సౌలు కఠినత్వానికి, యూదుల ధర్మశాస్త్రానికి అంకితభావానికి పేరుగాంచిన వ్యక్తి. కాని అతని భక్తి కోపంగా, క్రూరంగా మారింది. అతను యేసు అనుచరులను ద్వేషించాడు మరియు నగరం నుండి నగరానికి వెళ్లి క్రీస్తునామాన్ని విశ్వసించినందుకు వారిని బంధించి శిక్షించడానికి ప్రయత్నించాడు. సౌలు తాను దేవుడిని సేవిస్తున్నానని నమ్మాడు. కాని వాస్తవానికి అతను ఆయనకు వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. ఒకరోజు సౌలు క్రైస్తవులను బంధించి బంధించి తిరిగి తీసుకురావాలని నిశ్చయించుకుని దమస్కుకు ప్రయాణం ప్రారంభించాడు. అతను ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా స్వర్గం నుండి ఒక ప్రకాశవంతమైన వెలుగు అతని చుట్టూ ప్రకాశించింది. దాని తీవ్రతకు అతను కళ్ళు మూసుకుని నేలపై పడిపోయాడు. ఆ క్షణంలో అతనొక స్వరం విన్నాడు. సౌలా, సౌలా, నన్నెందుకు హింసిస్తున్నావు? సౌలు ఆశ్చర్యపోయాడు. ప్రభూ, నువ్వెవరు అనడిగాడు. ఆ స్వరం, నేను నీవు హింసిస్తున్న యేసును. ఇప్పుడు పట్టణంలోకి వెళ్ళు, అప్పుడు ఏమి చేయాలో నీకు చెప్పబడుతుంది అని సమాధానమిచ్చింది.
3 రోజులుగా సౌలు ఏమీ చూడలేకపోయాడు. అతను తినలేదు, త్రాగలేదు. గందరగోళంగా మరియు భయంతో ధ్యానంలో మరియు ప్రార్థనలో గడిపాడు. క్రైస్తవులను ద్వేషించిన ఈ వ్యక్తి ఇప్పుడు యేసు నుండి ఎలా వింటున్నాడు? దేవుడు ఈ క్షణం కోసం తనను ఎందుకెంచుకున్నాడో అతనికి అర్థం కాలేదు. దేవుడు తనకు సహాయం చేయడానికి ఇప్పటికే ఒక సేవకుణ్ణి సిద్ధం చేశాడు. దమస్కులో క్రీస్తు నమ్మకమైన అనుచరుడైన అననీయకు సౌలును కనుగొనడానికి ఒక దర్శనమివ్వబడింది. మొదట అననీయ సంకోచించాడు. అతను సౌలు క్రూరత్వం గురించి విన్నాడు. కాని దేవుడు అతనికి ఇలా హామీ ఇచ్చాడు. వెళ్ళు, ఎందుకంటే అతను అన్యుల ముందు, రాజుల ముందు మరియు ఇశ్రాయేలు ప్రజల ముందు నా నామాన్ని మోయడానికి నేనెంచుకున్న సాధనం. అననీయ సౌలు వద్దకు వెళ్లి అతనిపై చేతులుంచాడు. వెంటనే సౌలు దృష్టి తిరిగి వచ్చింది మరియు అతను పరిశుద్ధాత్మతో నిండిపోయాడు.
సౌలు బాప్తిస్మం తీసుకున్నాడు మరియు ఏదో అద్భుతం జరిగింది. ఒకప్పుడు ద్వేషం మరియు గర్వంతో నిండిన అతని హృదయం ఇప్పుడు ప్రేమ, వినయం మరియు విశ్వాసంతో నిండిపోయింది. అతను అందర్నీ ఆశ్చర్యపరుస్తూ సమాజమందిరాల్లో యేసు గురించి ప్రకటించడం ప్రారంభించాడు. ఒకప్పుడు హింసకుడిగా అతనికి భయపడిన ప్రజలు ఇప్పుడతన్ని సువార్త యొక్క ధైర్యవంతుడైన ప్రచారకుడిగా చూశారు.
ఇప్పుడు పౌలు అని పిలువబడే అతను అక్కడితో ఆగలేదు. కష్టాలు, ఓడ ధ్వంసాలు, దెబ్బలు మరియు జైలు శిక్షలను సహిస్తూ అతను ప్రాంతాలను దాటుకుంటూ ప్రయాణించాడు. అయినప్పటికీ యేసుక్రీస్తు సందేశాన్ని వ్యాప్తి చేయకుండా అతన్ని ఏదీ ఆపలేకపోయింది. అతను తొలి చర్చిలకు లేఖలు రాశాడు. అవి తరువాత కొత్త నిబంధనలో భాగమయ్యాయి. శతాబ్దాల తరువాత కూడా విశ్వాసులను ప్రోత్సహించాయి మరియు నడిపించాయి. దేవునికి ఎవరూ అందనంత దూరంలో లేరని సౌలు కథ ఒక శక్తివంతమైన జ్ఞాపిక. ద్వేషం మరియు భయంతో గట్టిపడిన హృదయాన్ని ప్రేమ, ధైర్యం మరియు ఉద్దేశ్యంతో నిండిన హృదయంగా మార్చవచ్చు. దేవుడు అత్యంత అసంభవమైన వ్యక్తిని తీసుకొని తన మహిమ కోసం అసాధారణమైన విషయాలను సాధించడానికి వారిని ఉపయోగించుకోగలడు. దేవుడు ఎవరినైనా మార్చగలడు, వారి గతంతో సంబంధం లేకుండా. మీ తప్పులు, కోపం లేదా భయం మిమ్మల్ని నిర్వచించవు. ఆయనను అనుసరించాలనే మీ సంకల్పం దానిని నిర్వచిస్తుంది.
దేవునికి ఎవరూ చాలా దూరంగా లేరని సౌలు కథ మనకు గుర్తు చేస్తుంది. ముగింపులా అనిపించేది అసాధారణమైన దానికి నాంది కావచ్చు. సౌలులాగే దేవుడు మీ భయాలను, తప్పులను మరియు సందేహాలను తీసుకుని వాటిని తనకు ప్రకాశించే జీవితంగా మార్చగలడు. ఆయన నమ్మండి, ఆయనను అనుసరించండి, ఆయన మీ కథను వ్రాయనివ్వండి. God bless you.